శని సూర్యుడి శక్తివంతమైన రాజయోగం వేళ మిథునం సహా ఈ ఐదు రాశులకు ఈ ఏడాది పొడవునా అదృష్టం. జ్యోతిష్యం ప్రకారం నవగ్రహాలలో సూర్యుడు శనిదేవుడికి ఎంతో ప్రత్యేకత ఉంది. సూర్యుణ్ణి గ్రహాలకు అధిపతిగా భావిస్తే శనిదేవుణ్ణి కర్మలకు, న్యాయానికి అధిపతిగా పరిగణిస్తారు. ఈ నేపథ్యంలో ఈ రెండు గ్రహాలు కలిసి రాఖీ పండుగ వేళ అంటే ఆగస్టు తొమ్మిదిన శనివారం నాడు ఒకదానికొకటి వరుసగా పంచమ తొమ్మిదో స్థానంలో ఉండడం వల్ల అత్యంత శక్తివంతమైన నవపంచమ రాజయోగాన్ని ఏర్పడనుంది. ఈ శుభయోగం ప్రభావంతో మేషం సహా ఐదు రాసుల వారికి ఏడాది పొడవునా ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంతేకాదు, కొత్త ఇల్లు, వాహనం కొనాలనే కోరిక నెరవేరుతుంది. ఈ సందర్భంగా రక్షాబంధన్ వేళ ఏ రాసులకు శుభ ఫలితాలు రానున్నాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. జ్యోతిష్యం ప్రకారం రక్షాబంధన్ వేళ సూర్యుడు శని మధ్య ఏర్పడిన నవపంచమ యోగం కారణంగా శుభప్రదమైన ఫలితాలు రానున్నాయి. ప్రస్తుతం శనిదేవుడు మీనరాశిలో తిరోగమనంలో ఉన్నాడు. అయితే ఈ కాలంలో మీ జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నింటి నుంచి ఉపశమనం పొందుతారు. ఈ కాలంలో మీరు ఊహించని ఖర్చులను సమర్థవంతంగా నిర్వహిస్తారు. అంతేకాదు, ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కొన్ని శుభకార్యాల్లో కూడా ఉత్సాహంగా పాల్గొంటారు. మిథున రాశి. జ్యోతిష్యం ప్రకారం రాఖీ పండుగ రోజున మిథున రాశి వారికి సూర్యుడు శని ఏర్పరిచే నవ పంచమ యోగం వల్ల విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో శని తిరోగమనంలో ఉన్నందువల్ల ఈ రాశి వారికి ఊహించని మార్పులు సంభవించే అవకాశం ఉంది. ఉద్యోగులకు కార్యాలయంలో సహోద్యోగుల నుంచి మద్దతు లభిస్తుంది. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న ప్రభుత్వ పనులన్నీ నిలిచిపోయే అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. విదేశీ పర్యటనల గురించి అనేక ప్రయోజనాలు పొందుతారు. మీ జీవితంలోని ప్రతికూలతలన్నీ తొలగిపోతాయి. సింహరాశి. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాఖీ పండుగ రోజున సింహరాశి వారికి అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీ తెలివితేటలతో అందరినీ ఆకట్టుకుంటారు. సొంతంగా వ్యాపారం చేసుకునే వారికి మంచి ప్రయోజనాలు లభిస్తాయి. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. మీ తల్లిదండ్రులు లేదా పిల్లల ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతుంటే సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. ఆర్థికపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. శనిదేవుని ఆశీస్సులతో మీ వ్యక్తిత్వం బలంగా ఉంటుంది. మీ విశ్వాసం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక కన్యా రాశి. జ్యోతిష్యం ప్రకారం రక్షాబంధన్ వేళ కన్యా రాశి వారికి అన్ని రంగాల్లో అదృష్టం కలిసొస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. ఉద్యోగులకు ఉన్నతాధికారులతో సంబంధాలు బలంగా ఉంటాయి. ఈ కాలంలో మీ లక్ష్యాలన్నింటినీ సులభంగా నెరవేర్చుకోగలుగుతారు. మీ ఇల్లు లేదా ఫ్లాట్ కొనాలనుకుంటే ఈ శుభయోగం ప్రభావంతో మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ కాలంలో మీ ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయి. దీంతో మీరు చాలా వరకు ఉపశమనం పొందుతారు. మీనరాశి. జ్యోతిష్యం ప్రకారం మీనరాశి వారికి నవపంచమ యోగం వల్ల శుభ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీ పెండింగ్ పనులన్నీ తిరిగి ప్రారంభిస్తారు. అంతేకాదు, మీనరాశి వారికి శని సాడేసతి రెండో దశలో కొన్ని సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ కాలంలో మీ కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి. ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలను పొందుతారు. మీ వ్యాపారాన్ని విస్తరించుకునే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. విదేశాల నుంచి విజయం సాధించే అవకాశం కూడా మెండుగా ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.